हाँ सर हमीर वो सरकार तो सरकस है। O <laughs> que ప్రవర్తించి ల్యాండ్ మాఫియాలు కావచ్చు మైన్ మాఫియాలు కావచ్చు భూమాఫియాలతో పాటు ప్రజలను దోపిడీ చేసే ఏ కార్యక్రమాన్ని చెప్పిన చేసిన వాళ్ళైనా కూడా భయభ్రాంతాల గురి చేసే వాళ్ళందరినీ ముక్కు బాధలతో అర్చివేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పి స్పష్టంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి రోజు చెప్పడం జరిగింది మేము వచ్చే రోజుకే దాదాపు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పుల ఊపిలో ఒకటే ఈ తెలంగాణ రాష్ట్రం ఉంది ఈ తెలంగాణ ఆవిర్భావం ఏదైతే జరిగిన రోజు మిగులు రాష్ట్రంగా ఉన్న ఈ రాష్ట్రాన్ని ఇవాళ ఏడు లక్షల కోట్ల అప్పుల ఓపి కేసీఆర్ గారు పెట్టడం జరిగింది ప్రభుత్వానికి వాస్తవంగా ఆ రోజు కేసీఆర్ గారు కూడా లాస్ట్ మినిట్లో చెప్పిండట రాని అంటే వాళ్ళు ఎవడొత్తలో వచ్చినాక వానికి సుక్కలు చూయించబడతాయి అని చెప్పి వాస్తవం మేము అధికారంలోకి వచ్చిన కొద్ది రోజులనే వాస్తవ పరిస్థితి మాకు అర్థమైంది మొత్తం డొల్లా చేసి మొత్తం కుప్ప అయినా మేము ప్రభుత్వ పరంగా ఏదైతే చెప్పినామో దాన్ని ఒక గాడిలో పెట్టాలనే ఒక ప్రయత్నం తోటి తర్వాత ఈ పది సంవత్సరాల మహబూబాబాద్ నియోజకవర్గమే తీసుకుందాం మహబూబాబాద్ పార్లమెంటే తీసుకుందాం ఎక్కడో రెడ్డి నాయకారు లాంటి వాళ్ళు ఎన్నో వానో ఎన్నో కాంట్రాక్టర్ బెదిరించి పంట పడకున్న కొన్ని ఇండ్లు ఎన్నో వందో రెండు వందలు ఇండ్లు కట్టిన కావచ్చు కానీ ఎక్కడ కూడా ఏ గ్రామంలో కూడా ఇండ్లు కట్టిన పరిస్థితి గత పది కంచి ఇండ్లు లేకుండా ఉన్న కూడా కష్టపడుతున్నారు పాలించింది మీరు దాదాపు నలభై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టి మిషన్ తీసుకొచ్చి ఆ మిషన్ పేరు మీద దోచుకొని ఇవాళ ఇళ్ళల్లో ఊళ్ళలో నీళ్లు రాకుండా చేసి అందరి నీళ్ళు వస్తే మాటిచ్చింది నువ్వు అప్పులు చేసి చేసి చేసింది స్కీమ్ నువ్వు నువ్వు అధికారంలోకి రాకముందే ఇంటింటికి కాంగ్రెస్ పార్టీ నీళ్ళు ఇచ్చింది ఆ రోజుల్లోనే నువ్వు ఏదైతే అనే పరిస్థితి వచ్చిందంటే ఇవాళ నీళ్లు లేని పరిస్థితి ఏమన్నా దాపరించిందంటే నువ్వు ఉన్నప్పుడే కరువు వచ్చింది మేము డిసెంబర్ లో అధికారంలో వచ్చినాం సరికాలంలో అయితే వానలు పడేవి కదా వానకాలంలో అధికారంలో ఉన్నది నువ్వు కదా ఇలా వానకాలంలో నువ్వు అధికారంలో ఉండి నువ్వేదో ఉన్నప్పుడు నువ్వు వానలు పడితే మేమేదో నీళ్ళని బయటికి వెళ్ళబుట్టినట్టు విధంగా మాట్లాడుతున్నాం ఇవాళ మేడిగడ్డ ప్రాజెక్టు మీద ఏం జరిగిందో మీరు చూసినప్పుడు ఇలా చెప్పుకుంటే నేను దేశంలో సిగ్గు సిగ్గుపోతుందని లక్ష కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి ఇలా కూలిపోతే దాని నుంచి నీళ్ళు ఏమని చెప్పి నువ్వు అడుగుతున్నావు అంటే కాదు ప్రజలంతం పోయినా కూడా వీళ్ళకు బుద్ధి రాలేదు అసలు ఈ పార్టీ ఉంటేంతా లేకపోతాంది అంత అనుకునే రేపు జరగబోయే ఎన్నికలలో ఒక్క పార్లమెంట్ సీటు కూడా టీఆర్ఎస్ కు రాదనేది నేను ఇవాళ చెప్తానా రేపు మళ్ళీ ఎన్నికల తర్వాత కూడా చెప్తాను మీరు కనుక ప్రజలకు మంచి పని చేసి ఉంటే మీరు కనుక ప్రజలకు కనుక మంచి విషయాలు చెప్పి చెప్తుంటే మీరు చేసిన పనులు ప్రజలకు అక్కరికొచ్చే ఉంటే ఎలా కష్టాలు వచ్చినా మేము నన్ను కాపాడుకుందరు ఒక్కొక్కసారి ప్రజాస్వామ్యంలో కూడా అధికారం మార్పిడి జరుగుతుంది ఉంటుంది కానీ ఈ పదేళ్ళు రాష్ట్రం తెచ్చిన గొప్పగా తెచ్చి చెప్పుకొని ఇచ్చింది మేమైతే మేమని చెప్పుకొని ఇలా తొమ్మిదిన్నరేళ్ళు ఈ రాష్ట్రాన్ని పాలించి గొప్ప చేస్తే నీ పార్టీ ప్రభుత్వం ఎట్లా గొప్ప కూలిందో నీ పార్టీ కూడా ఇవాళ ఇచ్చిన గొప్ప కూలిపోతుంటే తండ్రి కొడుకులు అల్లూరు కలిసి చూస్తాను ఈ ప్రభుత్వం ఉంటుందా ఈ ప్రభుత్వం ఏడాది కూడా ఉండదు సిగ్గు లేకుండా ఒక ముఖ్యమంత్రిగా తొమ్మిదిన్నర ఏళ్ళు పాలన పాలన చేసినవి నీ నోట్ల నుంచి నువ్వు సరే మాట్లాడి నీ కొడుకో నీ అల్లుడో మాట్లాడినంటే దానికి ఏదో మేము కూడా మాట్లాడేది మా వాళ్ళు మాట్లాడింది చెప్పారు నిజంగా తొమ్మిదిన్నర ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసి నేను ఉద్యమకారుని నేనే తెలంగాణ తెచ్చిన ప్రజాస్వామ్యానికి నేనే ఒక్క పెద్ద మనగా నేను చెప్పుకున్నవి ఇవాళ నువ్వు మాట్లాడే మాటలు ప్రజాస్వామ్యం ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని నేను కూలగొడతా అని చెప్పి ఏడాది కూడా ఉండనియకుండా చేస్తా అని చెప్పి నువ్వు మాట్లాడే మాటలు ఏదైతే నిజంగా కూడా ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు ఇది నియంతృత్వానికి అహంకారానికి పరాకాష్ట ఈ రకమైన మాటలు మాట్లాడి చేసేదానికి మేమేమి చేతులు ముడుచుకొని లేము మీరు అనుకున్న విధంగా ఏదో అల్లాటప్పగా మేము అధికారంలోకి రాలేదు మీరు చేస్తున్న అవినీతి అక్రమాలను ప్రజల ముందు పెట్టి ప్రజాభిప్రాయం కోరి మేము అధికారంలోకి వచ్చినాం పార్లమెంట్ నియోజకవర్గం నుంచి సోదరుడు బలరాం నాయక్ గారిని రెండున్నర లక్షల మెజారిటీ తోటి ఈ నియోజకవర్గంలో కూడా గెలిపించుకోబోతాను అరే వీళ్ళ నువ్వు లిల్లీ పూట అంటావు ఇల్లు పూట అంటే నిన్న అంటానికి ముఖ్యమంత్రి గారికి మాట్లాడరావు అనుకుంటున్నావా లాంటి వాళ్ళకి మాట్లాడరా లేదా అనుకుంటున్నావా మాకు సంస్కారం అడ్డం వస్తుంది నువ్వు తొమ్మిదిన్నరేళ్ళు ముఖ్యమంత్రి ఉన్నావు ఒక మాజీ ముఖ్యమంత్రిని ఒక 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 లెవెల్ దాటి మాట్లాడదని చెప్పి అనుకునే సంస్కృతితోటి మేము ఉన్నవాళ్ళం ఇలా నీ ఫస్ట్ స్టేషన్ ఏడుకైతే వచ్చిందో నువ్వు అవినీతి ఇలా నీ బిడ్డ జైల్లో ఉన్నది అనేది ఉంటే దానికి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం కారణం కాదు కదా నువ్వు పచ్చి అవినీతిలో మునిగిపోయి సార లోపట మునిగి తేలితే నీ కుటుంబం ఇవాళ పోయి జైల్లో పోయి కూర్చున్నాడు కానీ ఇవాళ నీ నువ్వు మొత్తం ఫస్ట్ స్టేషన్లోకి వచ్చేసి నీ పార్టీ తుప్పకూలిపోతా అంటే దానికి రేవంత్ రెడ్డి మీద కక్ష తీసుకుందాం అనుకుంటే నువ్వేమని ఇవాళ రేవంత్ రెడ్డి గారికి తీసుకుపోయి గతంలో జైలు వేసినట్టు ఇస్తానికి ఇదేమని నీ ప్రభుత్వం అనుకుంటున్నావా నీ జాగిరిని అనుకుంటున్నావా ఇంకా అధికారంలో ఉన్నావని చెప్పి అనుకుంటున్నావా కేసీఆర్ గారు ఈ తెలంగాణ లోపల నూటికి నూరు శాతం పది నుంచి పద్నాలుగు స్థానాల మధ్యన కాంగ్రెస్ పార్టీ గెలవబోతున్నది దీంట్లో కూడా ఎలాంటి లేదు ఖచ్చితంగా మేము కూడా చెప్తున్నాం వాస్తవంగా మా బలరాం నాయక్ గారు అమాయకమైన వ్యక్తి చేసిన చెప్పుకోలేని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే బలరాం నాయక్ గారు చెయ్యని చెప్పుకోని వాళ్ళు ఉన్నారనేటువంటి అది టీఆర్ఎస్ వాళ్ళు పంతొమ్మిదవ తేదీ నామినేషన్ మా పార్లమెంట్ అభ్యర్థి మాజీ పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారి మీద కొద్దిగా ముఖ్యమంత్రి గారికి ప్రేమ ఎక్కువ మా అందరితో పాటు వారికి కూడా కొంచెం ప్రేమ ఎక్కువ అందుకనే మొదట నామినేషన్ వేస్తానికి ఉన్న మొదటి ప్రోగ్రామ్ మైబూబాబు వాళ్ళు పెట్టుకున్నాడు మైబాల్బో పంతొమ్మిదవ తారీఖు నాడు ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వస్తున్నారు ఇప్పుడే స్టేడియం చూసొచ్చినాం ఆ సమయంగా ఇవాళ ఆ స్టేడియం లోపల ఏదైతే ఉన్నదో కార్యక్రమాన్ని అంతా కూడా ఈ నియోజకవర్గానికి పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి ముఖ్యమంత్రి గారు మూడు నాలుగు వింటలుగా వస్తారు ఇక్కడ ఈ పార్లమెంటు నియోజకవర్గాన్ని మొదటగా నామినేషన్ కు సంబంధించి ఈ మహబూబాబాద్ హెడ్ క్వార్టర్స్ కు సంబంధించి ప్రోగ్రామ్ కటెండ్ కాబోతున్నట్టు పంతొమ్మిదో తేదీన తప్పకుండా ఏదైతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అభిమానులు ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఆ పోగ్రామ్ను సక్సెస్ చేయాలని చెప్పి కూడా జిల్లా పార్టీ ఆధ్వర్యంలోపట జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి జిల్లా తరఫున నేను కోరుతున్నాను థ్యాంక్ యూ